హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం నమో వెంకటేశాయ నమః. గోవింద ఆపదమొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. గోవిందుడి నామస్మరణం కోటి జన్మల పుణ్యఫలం. ఆ మాట పలకాలి అంటే లో ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తికి చిన్నప్పుడు ఎవరో కొందరు దేవుడు అనేవాడు లేడు, దేవుడు అనేవాడిని గురించి ఆలోచించాల్సిన పని లేదు అన్నాడు అని ఎవరో గురువు చెప్పారు వాడికి. అతను అదే విశ్వాసంతో అయితే ఆ చెప్పిన వ్యక్తి వాడు పరమ సోమరిపోతు. వాడు ఎందుకురా అంటే ఇలాంటి వాళ్ళని ఆసరాగా చేసుకొని పూజిస్తా దేవుణ్ణి, నాతో మాట్లాడకపోతే నేను ఎందుకు పూజిస్తాను, మీరందరూ అజ్ఞానులు పోయి పూజించుకుంటున్నారు, నాకు జ్ఞానం ఉంది, మహత్తర జ్ఞానం వచ్చేసింది, అంతకు మించిన జ్ఞానం వేరే లేదు అని అన్నాడు. సరే, అతను గురువు, ఒక గురువులు ఆ ఊరికి అనేక మంది గురువులు వచ్చి అనేక జ్ఞానబోధలు చేస్తుంటే కూడా వాడు మారలేదు. ఒకరోజు ఒక యోగి అట్లు వచ్చాడు. ఆడొస్తానే అందరూ కూడా ఆ యోగికి కూర్చోబెట్టి సన్మానం చేసి ఆయనకి అనేక రకాల ఆతిథ్యం ఇచ్చి గౌరవించి మర్యాద చేసి ఆయన దగ్గర ఆశీస్సులు తీసుకున్నారు. సరే, ఇతని బంధువులు కూడా ఈ వ్యక్తిని పట్టుకొని వచ్చారు. ఆయన గురువు గారు ఆశీస్సులు తీసుకో, ఆయన మహాయోగి, ఆయన చెప్పే జ్ఞానం అంతా ఇంత ఉండదు అనేసి అన్నారు. సరే, ఇది ఆ జ్ఞానం మీద నేను చూస్తాను, నా అడిగి అడిగే ప్రశ్న జవాబు చెప్పను అనేసి పోయినాడు. పోయి నేరుగా ఆయన దగ్గర కూర్చున్నాడు. కూర్చో ముందుకు వచ్చి, అయ్యా మీరు యోగులు, యోగులు అంటే అర్థం ఏమి అన్నాడు. యోగి అంటే జ్ఞానం పొందినటువంటి సిద్ధ పురుషులు అని, అంటే వైరాగ్యం పొందినవాడు. యోగము అంటే ఏమి? కలిసి ఉండడం. దేన్ని? భగవంతుడితో. భగవంతుడు విడిచి విడి వెళ్ళిపోతే అది అయోగ్యం, అయోగ్యుడు అంటారు అటువంటి వాళ్ళని. జ్ఞానం ఉండే వాళ్ళని యోగులు, జ్ఞానం లేని వాళ్ళని అయోగ్యులు అంటారు. ఇప్పుడు ఇంకేం అర్థమైంది అన్నాడు. అదే నాకు అర్థం కాలేదు, కానీ మీరు దేవుడు దేవుడు అంటున్నారు, నాకు కనపడలేదు అన్నాడు. కాబట్టి నీకు కనబడలేదు కాబట్టి దేవుడు లేడు అని అంటున్నావు. సరే, దేవుడు అనే పేరు ఎందుకు పలుకుతున్నావు? ఎవరు లేరు అనొచ్చు కదా, దేవుడే లేడు అని ఎందుకు అంటావు? ఎవరు లేరని చెప్తే పోతుంది కదా, మరి దేవుడి పేరు ఎందుకు పలుకుతున్నావు అని అడిగాడు ఆ యోగి.
ఎవరో ఒకతను దేవుడు అనే శక్తి అది ఇది ఉంది, వాడెవరో అజ్ఞాని చెప్పింటాడు, నువ్వు మళ్ళీ దేవుడి పేరే చెప్పుకుంటున్నావు, దేవుడి పేరే చెప్పుకో, నువ్వు దేవుడి పేరు ఉచ్చరిస్తున్నావు. లేదు ఇప్పటికి దేవుడి పేరే చెప్పను అన్నాడు. సరే నేను నీకు రెండు మాటలు చెప్తా, విన్నావంటే నీకు జ్ఞానోదయం అవుతుంది, అందరూ నేను గౌరవిస్తాను, లేదంటే నిన్ను ఒక రకంగా చూస్తాను అని చెప్పి అన్నాడు. చెప్పండి అన్నాడు. నీకు కంటికి కనపడాలి దేవుడు అంటున్నావు, ఇప్పుడు నీకు గాలి కనబడుతుందా? గాలి ఎక్కడ కనపడలేదు అన్నాడు. మరి ఎలా ఉంది గాలి ఎట్లా తెలుస్తుంది నీకు? శరీరాన్ని తగులుతుంది కాబట్టి, శరీరాన్ని తగులుతుంది కాబట్టి గాలి ఉంది అనుకుంటావు, కానీ నీకు కనపడలేదు కదా, కనపడని దాన్ని నువ్వు నమ్మవు కదా. సరే, మాటలు, శబ్దాలు కనపడుతున్నాయా? అది కూడా లేదు. నీకు వినపడుతున్నాయి కదా, నేను చెవుల ద్వారా వింటున్నాను, చెవుల ద్వారా వింటున్నావు, మరి కళ్ళ ద్వారా కనపడలేదు కదా వాటి స్వరూపం. మరి దీనికి ఏమంటావు అని అన్నాడు. వాడు కొంచెంసేపు ఆలోచించాడు, మరి నిజమే, ఇవి మనకు కనపడడం లేదు కదా, ఇంకొకటి చెప్పండి అన్నాడు. సరే, సూర్యుడు తెల్లారితో ఉదయించగానే నీకేం కనబడుతుంది? వెలుగు కనబడుతుంది. ఆ వెలుగులో ఎవరు కనబడతారు? ఈ అంతా కనబడుతుంది, చెట్లు చేమలు పుట్టలు. రాత్రి నాకు ఎందుకు కనపడవు? అప్పుడు నీవన్నీ లేవనుకోవాలి కదా. నీకు చీకటి అయిపోయింది, చీకట్లో అవి ఏమి కనబడవు నీకు, అవన్నీ లేవని ఎందుకు అనుకోకూడదు? పొద్దున్న లేస్తే అన్నీ కనబడతాయి, ఉన్నాయి అనుకుంటున్నావు. పొద్దున్న లేచి వాటిని చూసి ఉన్నాయి అనుకొని రాత్రి వాటిని లేవని ఎందుకు అనుకోకూడదు? అక్కడ ఉన్నాయి అనుకునే భ్రమ నీకు ఉంటుంది. మళ్ళీ ఆ చీకట్లో పోవాలంటే కూడా నీకు భయం. ఎందుకు? అక్కడ ఏదైనా దెయ్యమో భూతమో పిశాచో. దెయ్యాలు భూతాలు పిశాచులు నువ్వు అనుకుంటున్నప్పుడు దేవుడు మాత్రం ఎందుకు ఉండడు? దెయ్యాలు పిశాచులు అందరినీ పట్టుకోవాలి కదా, మరి ఎందుకు అందరినీ పట్టుకోవడం లేదు? దైవ జ్ఞానం ఉండేవాళ్ళని మనం పట్టుకోవడం లేదు అన్నాడు. మీరు మాయ చేస్తాడు అన్నాడు. నేను మాయ చేయడం లేదు, నువ్వే మాయామోహంలో పడిపోయినావు, మాయామోహితుడు అయిపోయినావు. అంటే మాయ అనే దాన్ని మోహిస్తున్నావు. దేన్ని మోహించకూడదో, దేన్ని ప్రేమించకూడదో, దేన్ని దగ్గరకు తీసుకోకూడదో దాన్ని అంతా నీ బుర్రలో పెట్టుకోవడం. కాబట్టి నీవు నీ జీవితంలో చివరి క్షణంలో వచ్చే రోజు కనీసం భగవంతుడి పేరు ఒక్క తలిసినా నీకు మోక్షం లభిస్తుంది అని వరమిస్తా ఉన్నా. ఎందుకంటే నీవు పూర్తి అజ్ఞానంలో ఉన్నావు, కానీ నీలాంటి అజ్ఞానులు దైవనామస్మరణ చేస్తే పోతుందని చెప్పడానికి నీకు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అతను పెళ్లి కూడా చేసుకోలేదు. ఆ వ్యక్తి బంధువులంతా ఉన్నారు. ఆ బంధువుల్లో ఒక కొడుకు ఒకడున్నాడు, బంధువుకి దగ్గర వాడు, వాడి పేరు నారాయణుడు.
ఇవాళ ఇంకా వీడికి వయసు అయిపోయింది, పడకలో పడిపోయినాడు, ఏం సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు అనేసి అని ఏం చేయాలో అర్థం కాలేదు. సరే, ఈ బంధువు ఏం చేశాడు, ఆ కొడుకుని తెచ్చి అక్కడ కాపలా పెట్టాడు. పెడతానే వాడికి ఏం కావాలో చూడు నాయన, ఆ పుణ్యం నీకు వస్తుంది, మనం ఏం చేస్తాం, వాడంటే దరిద్రుడు కాబట్టి అని చెప్పేసి అన్నాడు. అంటే ఆ పిల్లడు అక్కడ కూర్చున్నాడు. ఒరేయ్ నాయన కొడుక ఇట్రారా, ఒరేయ్ నాయన కొడుక ఇట్రారా అన్నాడు. నాయన కొడుకు వాడు పేరు పెట్టి పిలవకుండా నాయన కొడుకు అంటాడు ఏంది అనుకుని ఆ అబ్బాయి దాదాపు ఒక 18 సంవత్సరాల వయసు ఉండేవాడు, బాగా తెలివైన వాడు. నా పేరు పెట్టి పిలవచ్చు కదా అంటాడు. నీ పేరు ఏదో ఉంది, నాకు ఆ పేరు అవసరం లేదు, నువ్వు ఏదో రాయో రప్పో మట్టో లేకపోతే మబ్బో ఈ పేరు పెట్టుకుంటే చూస్తాను, నిన్ను పిలుస్తాను నా పేరుతో, కానీ నువ్వేదో ఆ పేరు పెట్టి నాకు నచ్చదు అన్నాడు. అరే ఆఖరికి వాడికి పోయే కాలం దగ్గర వచ్చింది. అక్కడ ఆ ఊర్లో ఉండే పెద్దలంతా వచ్చారు. వాడి ప్రాణం పోలే, కుటకలాడుతూ ఉంది, కాళ్ళు చేతులు పడిపోయాయి, పడకలోనే మలము మూత్రం పోతూ ఉంది, చేసేవాళ్ళు ఎవరు లేరు, భయంకరమైన కంపు వాసన. ఎవరో ఆ పెద్దలందరూ కలిసి వచ్చి వాడిని శుభ్రం చేపించేసి అన్నీ చేస్తూ ఉండారు. ఆఖరికి ఆఖరి వచ్చింది. అప్పుడు ఆ గ్రామ ఆలయ పూజారి వచ్చాడు, రామాలయం పూజారి. నాయన, ఇప్పటికైనా నీవు దైవనామ స్మరణ చెయ్యి, నారాయణ అని పిలువు చాలు. నేను పిలవనని చెప్తే మీరు నాకు బలవంతంగా నా ప్రాణం ఏమన్నా అయిపోయినవాడు. లేదు లేదు, నా మాట విను, నీకు పుణ్యగతులు ప్రాప్తిస్తాయి, నారాయణ అనరా అన్నాడు. ఇది ఏంద్ర బలవంతంగా ఇంకా ఆఖరి కొసగా ఉండదు ప్రాణం. సరే నారాయణ నువ్వు చెప్పొద్దు, దో నిన్ను ఇంతకాలం జాగ్రత్త కనిపెట్టి పిల్లోడి పేరేమి? నారాయణ, పిలువు నారాయణ అని పిలువు అన్నాడు. వాడు నార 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 నారా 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 అంటే పడిపడ్డాడు, ప్రాణం పోయింది. అంతా దేవతలు దేవుళ్ళు పూజిస్తా అంటే ఒకడు ఇద్దరు ఆ విధంగా అనుకుంటే పోతే అన్నంత మాత్రాన దేవుడు భగవంతుడు అనుగ్రహించడం అయ్యింది అందరినీ. ఇట్లా అజ్ఞానులు కూడా ఉంటారు. కనుక నీవు దైవాన్ని ఎందుకు ఆరాధించాలో ఇప్పుడు మన అర్థమైంది కదా అని చెప్పి ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.